Pavan గారు, అసలు ఈ లష్కర్ జిల్లా సాధన సమితి ఏంటి? అసలు ఈ సికింద్రాబాద్ పార్లమెంట్ ఏదైతుందో దాన్ని జిల్లాగా ఎందుకు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నారు మీరు?
ముందుగా raj news ప్రేక్షకులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము.
Thank you.
మీరు అడిగిన క్వశ్చన్ చాలా బాగుంది. మా యొక్క అంటే తెలంగాణ రాష్ట్రంలో గతంలో పది జిల్లాలు ఉండేవి.
అవును.
సో ఇప్పుడు ముప్పై మూడు జిల్లాలు ఏర్పడి పరిపాలనా సౌలభ్యం కానీ, అంటే ప్రజలకు డే టు డే యాక్టివిటీ అయితే ఉన్నాయో చాలా దగ్గరలో జరుపుకునే ఆస్కారాన్ని గతంలో చేయడం జరిగింది. సో ఇప్పుడు మేమేం చేస్తున్నామంటే సికింద్రాబాద్ పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో ఉన్న ఏడు నియోజకవర్గాలను కలుపుకొని ఒక చిన్న జిల్లా, అంటే హైదరాబాద్ జిల్లాలో ఇప్పటికీ పదిహేను అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. చాలా పెద్ద జిల్లా అయిపోయింది, పరిపాలన కోసం ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఆ దరిమిల ఈ యొక్క ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు కలుపుకొని పరిపాలనా సౌలభ్యం కోసం సికింద్రాబాద్ పార్లమెంటుని ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేయాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రైట్. ఈ లష్కర్ జిల్లా సాధన సమితి అనేది అసలు ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఈ జిల్లా యుద్ధం అనేది ఎక్కడి వరకు తీసుకెళ్తారు?
మేము ఫిబ్రవరి టూ థౌజండ్ ఫోర్టీన్లో ఈ యొక్క లష్కర్ జిల్లా సాధన సమితిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఆ రోజు సికింద్రాబాద్లో ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి గణేష్ దేవాలయంలోనే ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని చేసి ఆ యొక్క పత్రాలను కూడా జిల్లా సాధన సమితికి రిజిస్ట్రేషన్కి పంపించడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా మేము ఈ జిల్లా సాధన కోసం ఈ యొక్క పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఉన్న ఏడుగురు ఎమ్మెల్యేలను కలవడం జరిగింది. ఆ ఎమ్మెల్యేలు కూడా మా యొక్క ప్రతిపాదనకు వాళ్ళు కూడా సంతోషించి ఇది నిజంగా చాలా బాగుంది, మేము కూడా దీనికి పూర్తిగా మద్దతు ఇస్తామని చెప్పి
సపోర్ట్ చేస్తారా మీ ఉద్యమానికి?
చెప్తున్నాం. మీకు అదే చెప్తా అని చెప్పి వాళ్ళు కూడా వాలంటరీగా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు కానివ్వండి, దానం నాగేందర్ గారు కానివ్వండి, కాలేరు వెంకటేష్ గారు కానివ్వండి, పద్మారావు గారు కానివ్వండి, అఫీషియల్గా లెటర్స్ ఇచ్చారు మాకు. అంటే ముఖ్యమంత్రికి వీళ్ళు చేసే ఉద్యమానికి మేము మద్దతు ఇస్తున్నాము, జిల్లాను మీరు కూడా ఏర్పాటు చేయండి అని చెప్పి వాళ్ళు స్వయంగా ముఖ్యమంత్రి గారికి లేఖలు రాశారు. అంతేకాకుండా ఇప్పుడు వికారాబాదు శాసనసభ నుంచి ప్రాతినిధ్యం వస్తున్న స్పీకర్ గారు హైదరాబాద్కి వారికి ప్రత్యేక అనుబంధం ఉంది. సో కాబట్టి వారిని కూడా మేము రిక్వెస్ట్ చేసి స్పీకర్ గారు కూడా ఇవ్వడం జరిగింది ఈ యొక్క వినతి పత్రాన్ని. స్పీకర్ గారు కూడా ఏం చేశారంటే దాన్ని ఈ యొక్క ఆవశ్యకత ఎంత ఉందని చెప్పి ముఖ్యమంత్రి గారికి వారి సొంత లెటర్ తోటి డ్రాఫ్ట్ చేసి పంపడం జరిగింది వారు. సో దాన్ని బట్టే మా యొక్క ఉద్యమానికి ఎంత మద్దతు లభిస్తుంది అనేది మీరు అంచనా వేసుకోవచ్చు.